నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ప్లాస్టిక్ రహిత సమాజంతోనే ప్రజలు సంతోషంగా ఆరోగ్యంగా జీవిస్తారని, ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ ప- వస్తువులు వాడేందుకు దూరంగా ఉండాలని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో ప్రజలతో ఆయన ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో Markapuram sub collector Venkata Trivinagu, municipal commissioner నారాయణతో పాటు పలు శాఖల అధికారులు, సిబ్బంది, టీడీపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త.
నీళ్ళల్లో మరి దాని మీద అది ఎటువంటి చె- చెరువులో ఉన్న చెరువులో ఉన్న యానిమల్స్ యానిమల్స్ కూడా ఎఫెక్ట్ అయితే మనం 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 మనం.
ఈరోజు ప్రభుత్వం ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చింది. మా చంద్రబాబు నాయుడు గారు, మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు, మా పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క రాష్ట్ర భవిష్యత్తును ఆలోచనలు చేసి ఈ రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే ప్రాణాంతకమైనటువంటి వాయువుగా, ప్రాణాంతకమైనటువంటి పరికరంగా తయారైందో ఈ ప్లాస్టిక్ ని నిషేధించాలని ఈరోజు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా చిరస్థాయిగా నిలిచిపోతుంది, చారిత్రాత్మకంగా నిలబడుతుంది. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వల్ల ఇటీవల కాలంలో చాలా మందికి మన క్యాన్సర్ లాంటి జబ్బులు ఈ మధ్యగా ఎక్కువైనాయి.
క్యాన్సర్.
ఇవి రావటానికి కారణం కేవలం ప్లాస్టిక్ అని ఇటీవల కాలంలో శాస్త్రవేత్తలు కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ ప్లాస్టిక్ నిషేధించాలని, ఈ పదహైదో తారీఖు నుంచి ప్లాస్టిక్ ను సంపూర్ణంగా నిషేధించమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలని మా మార్కాపురం పట్టణ ప్రజలు, మా యొక్క నియో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తూచా తప్పకుండా పాటిస్తుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క ప్లాస్టిక్ నిషేధించి ఈ ఆ ప్లాస్టిక్ ప్లేస్ లో మెక్నా వాళ్ళు తయారు చేసేటువంటి క్యారీ బ్యాగ్స్ ఇటువంటి మేము డెవలప్ చేయించి వారికి కూడా జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకొని ఈ ఈ ప్రాంతంలో అన్ని వర్గాల వారు సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యతని చేపడతామని ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. Thank you.
Thank you for watching Agni News.